బాధ్యత కలిగినటువంటి వ్యక్తి రాష్ట్రాన్ని నడిపేటటువంటి సందర్భంలో ఒక ఇంటి కోసం మనం ఎట్లా ప్రణాళిక వేసుకుంటామో అంతే ప్రేమగా తెలంగాణ బిడ్డలందరూ కూడా నా కుటుంబ సభ్యులు కాబట్టి వారికి ఇబ్బంది కాకూడదని వారు అట్లా ప్రణాళికలు వేసుకునేవారు. ఇప్పుడున్నటువంటి ప్రభుత్వానికి అసలు ముందు చూపు లేదు, దూరదృష్టి లేదు, ప్రజలకు సంబంధించినటువంటి అవసరాల మీద ఆలోచన అసలే లేదు. ఎటు పడితే అటు గాలివాటం మాటలు చెప్పి అధికారంలోకి వచ్చినారు. చెప్పినటువంటి ఆ మాటల్ని కనీసం నెరవేర్చాలనేటటువంటి ఒక ఆలోచన కూడా లేకపోవడం చాలా బాధాకరం. మరొక పక్క రైతులు ఇబ్బంది పడుతూ ఉంటే ఇంకో పక్క మా ఆడబిడ్డలకు కూడా అనేకమైన మాటలు చెప్పినారు. నెలకు రెండు వేల ఐదు వందలు ఇస్తామన్నారు, కానీ ఊసే లేదు, మాటే లేదు. ఇప్పటికే నాలుగైదు సార్లు అప్లికేషన్లు పెట్టించుకున్నారు, కానీ కనీసం దాని మీద ఏం చర్యలు తీసుకున్న పాపాన పోలేదు. మరి అదేవిధంగా తులం బంగారం ఇస్తామని చెప్పి కూడా ఇవ్వకపోవడం, మేము ఎక్కడికి వెళ్ళినా మహిళలు మమ్మల్ని అడుగుతూ ఉన్నారు, అక్క అడగండి మా తరఫున, అక్క అడగండి అని చెప్పి అడుగుతున్నారు. సో ఈ ప్రభుత్వాన్ని మళ్ళీ ఒకసారి అడుగుతా ఉన్నాం, పెంచుతామన్న పెన్షన్లు మీరు ఎప్పుడు పెంచుతారు, బంగారం ఎప్పుడు ఇస్తారు, తులం బంగారం మహిళలకు రెండు వేల ఐదు వందల రూపాయలు ఎప్పుడు ఇస్తారని చెప్పి ప్రశ్నిస్తూ ఉన్నాం. మరి అంతేకాకుండా ఈ కొత్తగూడెం నియోజకవర్గానికి, కొత్తగూడెం జిల్లాకి ప్రత్యేకంగా లాభం తెచ్చిపెట్టేటటువంటి సీతారామ ప్రాజెక్ట్ ఏదైతే ఉందో అది కేసీఆర్ గారి హయాంలో పెద్ద ఎత్తున వారు ప్రణాళికలు రచించి ఎనిమిది వేల కోట్లు ఖర్చు పెట్టి కాలువలు తవ్వించి సిద్ధంగా పెట్టారు. చివరి దశలో పనులు ఉన్నాయి. ఈ జిల్లాలో ముగ్గురు మంత్రులు ఉన్నారు. ముగ్గురు మంత్రులు తలుచుకుంటే ఈ పాటికి ప్రాజెక్టు పూర్తయిపోయి నీళ్ళు వచ్చేవి. అక్కడ ఉత్తర తెలంగాణలో కేసీఆర్ గారు కాళేశ్వరంని తీసుకొస్తే మా నిజామాబాద్ జిల్లాతో సహా ఆ కాలువలకు మేము చిన్న చిన్న కెనాళ్లతో అనుసంధానం చేసుకొని ప్రతి ఒక్క చెరువును కూడా నింపినటువంటి సందర్భం. ఇవాళ రేపు సీతారామ ఇక్కడికి వస్తే కూడా ప్రతి నియోజకవర్గంలో మనం కూడా అదే చేసుకోవాలి. చిన్న చిన్న డి డిస్ట్రిబ్యూటరీ కెనాల్ కట్టుకొని ప్రతి చెరువు నింపుకోవాలి. అప్పుడు వర్షం మీద పని లేకుండా, రైతు ఆకాశం కేసు చూసే అవసరం లేకుండా నీళ్లతోని ప్రతి ఊరు కూడా కలకల్లాడుతుంది. కాబట్టి సీతారామ ప్రాజెక్టు పనులు తక్షణమే పూర్తి చేయాలని చెప్పి కూడా మేము డిమాండ్ చేస్తూ ఉన్నాం. ఇట్లా చెప్పుకుంటూ పోతే అనేకం ఉన్నాయి, కానీ ఇవి ప్రధానమైనటువంటి ఈ జిల్లా కాబట్టి మరి ఇవన్నీ చెప్పడం జరుగుతూ ఉంది. మరి అదేవిధంగా అన్న కనకేష్ అన్న వాళ్ళు కొత్త ఇల్లు నిర్మించుకున్నటువంటి శుభ సందర్భంలో వారిని కలవడానికి మొత్తం నియోజకవర్గంలో ఉన్నటువంటి నాయకులందరం కూడా తమ్ముడు అనుదీప్
బ్రహ్మా దేవో దేవో బ్రహ్మా బ్రహ్మా దేవః దేవో బృహస్పతిర్బృహస్పతిర్దేవో దేవో బృహస్పతిః బృహస్పతిరితి బృహస్పతిః సుచేతసో విశ్వే విశ్వే సుచేతస సుచేతసో విశ్వే సుచేతస ఇతి సా చేతసః విశ్వే దేవా దేవా విశ్వే విశ్వే దేవాః దేవా యజ్ఞం యజ్ఞం దేవా దేవా యజ్ఞం యజ్ఞం ప్రప్రయజ్ఞం యజ్ఞం ప్రా ప్రావంత్వవంత ప్రప్రావంతో అవంతు నో నావంత్వవంతు నః నః శుభే శుభే నో నః శుభే శుభయితి శుభే ఆయుష్యం వర్చస్యగ్నో రాజస్పోషమోద్భేదం యదగ్నో హిరణ్యం వర్చస్వచైత్రాయాపీశతా సుమాం పురస్పాదిత్యా రుద్రావసావస్సమింధతాం పురర్బ్రహ్మాణో వసనేధయజ్ఞైః ఘృతేరత్వం తన్వం వర్ధయస్వ సత్యాः సంతు యజమానస్య కామా స్వాహా. నికామే నికామేన పర్జన్యో పురుషధబలావత్యో న ఓషాదయః పశ్యంతాం యోగక్షేమో న కల్పతాం. శతమానం భవతి శతాయుః పురుషశ్చితేంద్రియ ఆయుష్యేవేంద్రియే ప్రతిష్టతి. అస్య యజమానస్య జగదంబా ప్రసాదేన సకల శ్రేయోభివృద్ధిరస్తు, ఆయుర్వర్చో యశోబలాభివృద్ధిరస్తు, పెద్దమ్మ తల్లి కటాక్ష సిద్ధిరస్తు, అభీష్టబల సిద్ధిరస్తు.
ఎన్డీఏ ప్రభుత్వం వచ్చినటువంటి తొలినాళ్లలో తెలంగాణలోని ఏడు మండలాలను తీసుకొని ఖమ్మం జిల్లాకు తెలంగాణకు అన్యాయం చేయడం జరిగింది. మరి ఇప్పుడు మళ్ళీ ఎన్డీఏ ప్రభుత్వంలో చంద్రబాబు నాయుడు గారు టీడీపీ పార్టీ అధికారంలో ఉన్నటువంటి మళ్ళీ ఒక సమయంలో మా ఈవో గారి మీద ఇవాళ దాడి జరుగుతూ ఉంది. మరి భద్రాచలం చుట్టుముట్టున్న ఐదు గ్రామాల్లో ఖచ్చితంగా మమ్మల్ని మళ్ళీ తిరిగి తెలంగాణలో కలి కలిపేయాలనేటటువంటి డిమాండ్ వస్తుంది. దీనికి దీన్ని పురస్కరించుకొని చంద్రబాబు నాయుడు గారికి నేను లెటర్ రాయడం జరిగింది. ఇవాళ జాగృతి పక్షాన ఆ ఐదు గ్రామాలు వెనక్కి ఇవ్వాలని కోరుతా ఉన్నాము. The five villages of Bhadrachalam, near by temple town of Bhadrachalam, have been demanding to be given back to Telangana. So we demand the union government to immediately merge them back in Telangana. Yesterday our Bhadrachalam temple E O had visited a village to make sure she has gone there to protect the lands of the temple. Unfortunately, she was met with a very rude behavior by the villagers and other people there. So we are demanding the T D P government to give protection to the officers of Telangana who are visiting Andhra and also to make sure these five villages of Andhra Pradesh be merged back in Telangana. Thank you.
జయప్రదం చేయండి వర్ధంతి సభను. ఈ నెల పదహారున జరిగే చంద్రశేఖరన్న వర్ధంతి సభను. జోహార్లమర వీరులకు, జోహార్లమర వీరులకు. ఈ నెల పదహారున జరిగే చంద్రశేఖరన్న వర్ధంతి సభను జయప్రదం చేయండి వర్ధంతి సభను. జోహార్లమర వీరులకు, జోహార్లమర వీరులకు.